పూజ చేస్తున్నారా? పూజలో ఆచమనం, సంకల్పం, దేవతాహ్వానం అంటే ఏంటో తెలుసా? ఆచమనం మూడు సార్లు జలంతో మౌనంగా మంత్రం చెప్పి ఆ నీటిని త్రాగడం. మూడు సార్లు ఎందుకంటే ఒకటి శారీరకంగా, రెండు మానసికంగా, మూడు ఆధ్యాత్మికంగా. అసలు దీని అర్థం ఏంటంటే మనం రకరకాల ఆలోచనలతో మునిగిపోయి ఉంటాం. ఆఫీస్ అని, హెల్త్ అని, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అని, వీటన్నిటికీ కొంత బ్రేక్ ఇచ్చి మన మనసులో మాటల్లో నువ్వే అని శాస్త్రీయ పద్ధతిలో దేవుడికి చెప్పడం అన్నమాట. సంకల్పం, చేతిలో జలంతో పూజను ఎందుకు, ఎవరి కోసం, ఎప్పుడు చేస్తున్నామో దేవుడికి చెప్పడం అన్నమాట. ఇది ఒక ఒప్పందం లాంటిది. నేను ఈ విధంగా పూజ చేస్తాను, ఈ లక్ష్యంతో చేస్తున్నాను అని దేవుడికి ముందుగానే చెప్పడం అన్నమాట. దేవతాహ్వానం, ఈ కలశంలో, ఈ స్థలంలో నిన్ను నేను ఆహ్వానిస్తున్నాను అని చెప్పడం. మన హృదయం పూజా స్థలము దేవునికి నిలయంగా మారాలని అనుకోవడం. ఇలా చిటికేయగానే బ్రో సినిమాలో మారిపోతుంది చూసారా, సేమ్ అలాగే ఇలా ఒక ఇలా అనుకోవడంతో మనకి ఆ ప్రాంతం అంతా కూడా పూజకి అనువుగా మారాలి అని కోరుకోవడం అనమాట. పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం. పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం అని ఎందుకంటారంటే నీటితో కాళ్ళు కడగడం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయంగా సమర్పించడం అనమాట. ఎవరైనా ఒక అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు మనం కాళ్ళు కడుక్కోమని, ముఖం కడుక్కోమని, చేతులు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం కదా, సేమ్ అలానే దేవుణ్ణి కూడా పూజించినప్పుడు ఆయనకి నీటిని సమర్పించడం. పుష్పాంజలి సమర్పించడం, మన ప్రార్థనల్ని పువ్వుల ద్వారా సమర్పించడం. నా మనసు, శ్రద్ధ ఈ పుష్పాల్లోని పవిత్రతతో మిళితమై నేను నిన్ను సేవిస్తున్నాను అని. నైవేద్యం, దేవుడికి తినే పదార్థాలు సమర్పించడం. నేను పొందిన అన్నం తిరిగి మళ్ళీ నీకే సమర్పిస్తున్నాను, ఈ పదార్థాన్ని నువ్వు స్వీకరించి ప్రసాదంగా మళ్ళీ తిరిగి నాకే ఇవ్వమని దాని భావం. దీపారాధన, దీపంతో హారతివ్వడం, దేవుని కాంతిని మన జీవితాల్లోకి ఆహ్వానించడం, అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపడం కోసం. ప్రదక్షిణ నమస్కారం, దేవుడి చుట్టూ తిరుగుతూ నమస్కరించడం. ప్రపంచమంతా నీవే, నీ చుట్టూ నా జీవితం తిరుగుతుంది అనే ఒక డెడికేషన్తో ఆయన్ని వేడుకోవడం. మంత్రపఠనం, అష్టోత్తరం, సహస్రనామాలు, దేవుని నామాలు చదవడం. ఆ దేవతా గుణాలను, మహిమను మన మనస్సులో బలంగా నమ్ముతున్నాము అని ఆ దేవుడికి మనం చెప్పడం అనమాట. క్షమాపణ ప్రార్థన, ఈ పూజలో మనం ఎక్కడైనా తప్పు చేసినా, పొరపాట్లు జరిగినా క్షమించాలి అని ప్రార్థించడం. వినయంతో, వినమ్రతతో కంప్లీట్గా దేవుడికి సరెండర్ అయ్యి పూజను ముగించడం. సో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.